నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన కాంబినేషన్ ఫుడ్ని వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అదేంటంటే ముల్లంగి సాంబార్. వేపుడు వచ్చేసి బెండకాయ వేపుడండి. కొంచెం పికిల్ పెట్టేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఉప్పు మిరపకాయ పాపడ్స్తో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా సాంబార్ కోసం నేను కుక్కర్ తీసేసుకున్నానండి. ఒక చిన్న కప్పు కందిపప్పు తీసేసుకొని ఆ కందిపప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసానండి. ఇంకా ఒక పెద్ద గ్లాస్ నీళ్లు వేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసానండి. ఇక్కడైతే నేను పప్పుని కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి, త్వరగా అయిపోతుంది. కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ కుక్కర్ తీసి ఇంకొక పొయ్యి పైన పెట్టేశాను. ఇంకా ముల్లంగి సాంబార్ కదా అండి, ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజులో ఉన్న ముల్లంగిల్ని శుభ్రంగా కడిగేసేసుకొని పైన పీల్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్గా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను ఈ ముల్లంగిని. కొద్దిగా నీళ్లు వేసానండి, కొద్దిగా రాళ్ళుప్పు వేసాను. అంటే ముల్లంగి సాంబార్లోకి ముల్లంగిని మనం కొద్దిగా ఉడికించుకొని సాంబార్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ నీళ్ళు అనేది వంపనమాట, ఆ నీళ్ళు కూడా ఈ సాంబార్లో వేసేస్తాను. ఇంకా ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయిందండి. చూడండి, పప్పు అనేది కూడా మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఇంకా ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇంకా ఆ పప్పుని పప్పు గుత్తి తీసేసుకొని ఇంకా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఈ లోపల ముల్లంగి కూడా మనకు ఉడికిపోయింది. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదు, ఒక ముప్పావు వంతు ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ సాంబార్లో ఇంకా టమాటో, పచ్చిమిర్చి అవన్నీ వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడికిస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఆ మెదుపుకున్న పప్పులో ఆ ముల్లంగిని నీళ్లతో సహా వేసేసానండి. ఇంకా ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అందులో సగం ఉల్లిపాయని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. 2 పచ్చిమిరపకాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఒక మీడియం సైజు టమాటోను కట్ చేసి వేసేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఇంకా కొద్దిగా చింతపండును ఒక 10 నిమిషాల ముందు కడిగి నానబెట్టి పెట్టుకున్నాను, అది కూడా పిండి రసం వేసేసాను. కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసానండి. ఇంకా ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ MTR sambar powder వేసానండి. తర్వాత రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకొని దీన్ని మనం ఒక 5 నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ పోపు చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆ పిప్పులో కూడా కొద్దిగా నీళ్లు వేసి ఇంకా పులుపుకు సరిపడా వేసేసానండి.
ఇప్పుడు దాన్ని తీసి ఇంకొక పొయ్యి పైన పెట్టేశానండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా ఈ లోపల బెండకాయ వేపుడు కోసం ఒక పావు కేజీ బెండకాయలను శుభ్రంగా కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసుకొని ఒక పొడి క్లాత్తో తుడిచేసేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈరోజైతే ఆయిల్ ఫ్రై చేయకుండా డైరెక్ట్గా చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసానండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిరపకాయ తుంచి వేసాను. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇంకా డైరెక్ట్గా బెండకాయ వేపుడు చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ ముక్కల్ని ఓవర్గా ఫ్రై చేయకూడదండి. జస్ట్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసానండి. అంటే మామూలుగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకొని మళ్ళీ కూడా బెండకాయ వేపుడు చేస్తానండి. ఈరోజైతే డైరెక్ట్గా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. అంటే జిగురు ఉంటుంది కాబట్టి మనం అప్పుడే సాల్ట్ వేయకుండా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసానండి. మళ్ళీ మనం కారము అదంతా వేసినప్పుడు ఇంకొద్దిగా వేసుకోవాలి. ఇంకా జస్ట్ ఇవి కలుపుకుంటూ మనం ఈ బెండకాయ ముక్కల్ని ఆ జిగురు పోయే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ బెండకాయ ముక్కలను కూడా ఇంకొక పొయ్యి పైన పెట్టేస్తానండి. ఈ లోపల చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత టమాటో, చింతపండు రసం, సాంబార్ పొడి ఇవన్నీ వేసాను కదా, ఒక 5 నిమిషాలు ఉడికించేసానండి. చూడండి, టమాటోలు కూడా మరీ మెత్తగా ఉడకకుండా కొద్దిగా మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. ఇంకా సాంబార్ని తిరగమాత వేసేద్దాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేశానండి. ఈరోజైతే నేను పల్లీ నూనె వాడానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లీ నూనె వేశాను. ఇంకా పోపు దినుసులండి, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసానండి. సాంబార్ కదా, అవి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసేసాను. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసేసాను. ఇంకా ఒక ఉల్లిపాయ అన్నాను కదా అండి, ఆ సగం ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసానండి. ఇప్పుడు ఈ పోపుని చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు సాంబార్ అనేది కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా ముందుగా అదంతా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇందులో వేసేసాను. ఇంకా ఈ పోపులో వేసిన తర్వాత ఒక పొంగు ఉడకనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా మళ్ళీ ఇంకొంచెం వేసాను. సాంబార్లో మనం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మనం ఉడికించి చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఒక పొంగు వచ్చే వరకు ఉడికించేసేసానండి.
మంచి వాసనతో ఈ సాంబార్ అనేది గుమగుమలాడిపోతుందండి. ఈరోజైతే నేను ఓన్లీ ముల్లంగి సాంబారే చేశానండి. కావాలంటే ఇందులో వంకాయ, మునక్కాయ అంతా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయింది చూడండి. ఈ లోపల ఈ బెండకాయ ముక్కలు కూడా చూడండి మనకు వేగిపోయాయి. సాంబార్లోకి బెండకాయ వేపుడు మంచి కాంబినేషన్ అండి. కావాలంటే కాకరకాయ వేపుడు కానీ, చిక్కుడుగాయ, బీన్స్, అలాగే ఆలు, తర్వాత వంకాయ, ఏ వేపుడైనా చేసుకోవచ్చండి. కానీ బెండకాయ వేపుడు కూడా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే నేను బెండకాయ వేపుడు చేశానండి ముల్లంగి సాంబార్లోకి. ఇంకా చివరిగా ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసుకుని కచ్చా పచ్చగా దంచి వేసేసానండి. వేపుళ్ళలోకి మనం ఎంత వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం అలా ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఇందులో కారం పొడి వేసానండి. ఒక అర టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసేసాను. ఇంకొద్దిగా సాల్ట్ వేసాను. కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ కారం పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసాం కదా, జస్ట్ ఒకసారి అలా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇంకా ముల్లంగి సాంబార్ కాబట్టి వేపుడు అనేది నేను సింపుల్ కారం, ధనియాల పొడి, వెల్లుల్లి వేసి చేసేసానండి. కావాలంటే మనం ఇందులో కొబ్బరి కారం వేసుకోవచ్చు, పల్లి కారం వేసుకోవచ్చు, పుట్నాల పొడి వేసుకోవచ్చు, అలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు. ఇంకా ఈ బెండకాయ వేపుడు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. ఒక ప్లేట్ పెట్టేశాను. ముందుగా బెండకాయ వేపుడిని వేసేస్తున్నానండి. నాకైతే ఇలాంటి సాంబార్, వేపుడు, తర్వాత కొంచెం ఉప్పు మిరపకాయలు, కొద్దిగా పికిల్ పెట్టేసుకొని ఇలాంటి కాంబినేషన్ ఫుడ్ అయితే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ముల్లంగి సాంబార్ కూడా వేసేసాను. తర్వాత ఒక చిన్న ముక్క మామిడికాయ పికిల్ వేసానండి. ఇంకా వేడివేడి అన్నంను కూడా ప్రిపేర్ చేసేసానండి. ఈ లోపల ఇంకా వేడివేడిగా అన్నం కూడా పెట్టేసుకుంటున్నాను. ఉప్పు మిరపకాయలు కూడా వేయించి పెట్టానండి. తర్వాత ఇలా ముల్లంగి సాంబార్ ఏ సాంబార్లోకైనా ఒక 2 అప్పడం పీసెస్ కూడా అయితే బాగుంటుందండి. ఇంకా అప్పడాలు కూడా వేయించేసాను. వడియాలు అయితే కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ ఫ్రై కానీ లేదు ఆమ్లెట్తో తింటే కూడా సూపర్గా ఉంటుందండి ఇలాంటి సాంబార్లోకి. ఇంకా కొద్దిగా సాంబార్ వేసేసుకున్నాను, కొద్దిగా నెయ్యి కూడా వేసేసానండి. కొంచెం వేడి వేడిగా ఉందండి. ఇలా ఈ క్లైమేట్కి ఇలా వేడి వేడి సాంబార్ ఇలాంటి కాంబినేషన్ ఫుడ్ అయితే సూపర్గా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను ఈ ముల్లంగి సాంబార్ అలాగే బెండకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేశానో సూపర్గా ఉందండి, వేడి వేడిగా ఉందండి అయితే. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ని నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, చూసి తప్పకుండా ట్రై చేయండి.
ఓకే అండి, ఈ కాంబినేషన్ ఫుడ్ మీకు నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.